సో నమస్తే ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మన King nagarjuna గారి బర్త్డే వస్తుంది కాబట్టి ఆయన బర్త్డే రోజు ట్వంటీ ఎయిట్కి మన mass మూవీ అయితే రిలీజ్ అవబోతుంది. రీ రిలీజ్ అయితే చేస్తున్నారు కాబట్టి ఆ మూవీ బ్యానర్ గురించి అయితే ఒక బ్యానర్ అయితే చేసాము ఫ్రెండ్స్. అది ఎలా ఉన్నది అనేది మీ చేతిలో ఉంది, మీరే చూసి చెప్పవచ్చు. మీరు తమ్మునేలు చూసి మీకే అర్థమైపోయి ఉంటుంది ఆల్రెడీ. ఎందుకంటే మనకి మన nagarjuna గారి అదే మూవీ రీ రిలీజ్ అవుతుంది వస్తుంది కాబట్టి ఆ మూవీ గురించి అయితే ఒక బ్యానర్ చేశామని చెప్పారు కదా ఇప్పుడు. అంటే దాని అది అది ఎలా ఉన్నది మీ తమ్మునేలు ఆల్రెడీ చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్. అది ఎలా ఉన్నది మీరే చూసి నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోమను. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనమైతే ఇప్పుడు ఫ్రెండ్స్ మనమైతే ఇమేజ్ సజెస్ట్ నేను ఈ షేప్లో తీసుకున్నాను. మీకు ఎలా కావాలన్నా మీరు ఎలా పెట్టుకోవచ్చు. మన ఈ నేనైతే ఈ షేప్లో అయితే పెట్టుకున్నాను. ఎలా మీరు కావాలనుకుంటే మీరు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, మనం ఎప్పుడైతే మనం బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్గ్రౌండ్కి మన బ్యానర్కి అయితే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే తీసుకున్నాను. అది చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నేను ఎందుకంటే బ్యాక్గ్రౌండ్ మనకి అది మన బ్యానర్కి అయితే ఉంటాయి కాబట్టి అది అనేది పెట్టేసుకున్నాను. సో ఫ్రెండ్స్, నేనైతే కొంచెం ఎఫెక్ట్ కోసం అనేది నేను ఇచ్చాను అది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే చెప్పాను కదా నీకు ప్రతి ఒక్క వీడియోలో చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనకైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకి షేప్స్ అయితే ఉండాలా. ఆ షేప్స్ అనేది ఏంటంటే వీడియో కొంచెం లుక్ అనేది అవపడుతుంది బ్యానర్కి అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నేనైతే King nagarjuna గారిది అయితే తీసుకున్నాను. సో మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే nagarjuna King nagarjuna గారి బర్త్డే ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే బర్త్డేకి బ్యానర్ అయితే చేస్తాం తక్కువ ప్రైజ్లోనే. ఎవరైనా nagarjuna గారికి ఫ్యాన్స్ ఉంటే మటుకు కంపల్సరీ చెప్పండి, ఖచ్చితంగా అయితే బ్యానర్ అయితే చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, nagarjuna King nagarjuna fans అయితేనే, అలాగే nagarjuna గారు ఫ్యాన్స్ ఉన్న వాళ్ళు అయితే ఆయన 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 బ్యానర్ అయితే చేస్తాము ఆయన వాళ్ళ వాళ్ళకైతే తక్కువ ప్రైజ్లోనే. చూడండి ఫ్రెండ్స్, నేను ఎందుకంటే మొన్న కూడా చెప్పాను, ఎందుకంటే రిలీజ్ అన్న కదా, ఏంటంటే అదే మూవీలోది మన ఇమేజ్లు అయితే తీసుకోవాలి, మీకు తెలుసు కదా. అట్లానే దా మూవీలో అనేది ఇమేజ్లు అయితే తీసుకోవాలి. వేరే nagarjuna గారి ఏరేది ఏరేది ఏది తీసుకోకూడదు. అది అనేది దాంట్లో సెట్ అయితే అవ్వవు ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు చెప్తుంది, మీకు పది పది చాలాసార్లు చెప్పుకుంటాను ఇప్పుడు వీడియోలో. ఎందుకంటే మనం ఇప్పుడు ఏ మూవీ అయితే ఆ మూవీ ఇమేజ్లే తీసుకోవాలి, వేరే ఏరే తీసుకోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడైతే మనం కొటేషన్ అయితే తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చిత్రం రీ రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు అనేది. చూడండి ఫ్రెండ్స్, ఆ ఫాంట్ కూడా ఎలా ఉంది మన దగ్గర ఫాంట్లు అయితే మనకి అయితే చాలా ఉన్నాయి. మీకు కావాలనుకున్నాను ఈసారి నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో అయితే కంపల్సరీగా నేను ఫాంట్స్ అయితే ఫాంట్స్ గురించి అయితే వీడియో అయితే ఒకటి చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, అదొకటి. మళ్ళీ మన పిఎల్పి గురించి, పిఎన్జీల గురించి కూడా నేను ఫుల్ మంచి క్వాలిటీతో ఉన్న ఇమేజ్లు అయితే నీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి మనకు mass మూవీ అయితే రిలీజ్ రీ రిలీజ్ కాబట్టి మనమైతే అదే తీసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం డెమో అయితే తీసుకున్నాము. డెమోలో అయితే ఇది చూడండి, నేనైతే ఇప్పుడైతే నేను ఎయిట్ అయితే ఇచ్చాను. మొత్తం అయితే ఇప్పుడు టెన్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో. మనమైతే ఇప్పుడు ఆయన బర్త్డే కాబట్టి మూవీ రీ రిలీజ్ కూడా కాబట్టి రెండు కలిపేసి నేను పెట్టేశాను. చూడండి ఫ్రెండ్స్, చిత్రం రీ రిలీజ్ mass mass చిత్రం రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు. జన్మదిన శుభాకాంక్షలు nagarjuna గారు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే అయితే మీతో మీకు ముందుకు అయితే వస్తాము. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేయొచ్చు. నా దాంట్లో నెంబర్ కూడా ఉంటుంది, నెంబర్కి మెసేజ్ కూడా చేయొచ్చు వాట్సాప్లో. మీ నెంబర్కి మీకు రిప్లై అయితే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. మన nagarjuna గారి బర్త్డే ఇది ఆగస్ట్ ట్వంటీ ఎయిత్కి అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి నేనైతే మనకి టుడే రిలీజ్ అయితే చేస్తాను. టుడే కానీ మార్నింగ్ అయితే నేను రిలీజ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, ఈరోజు టాపిక్ వచ్చేసి అయితే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and subscribe. Thank you for watching. అలానే మనం nagarjuna గారికి అయితే జన్మదిన శుభాకాంక్షలు nagarjuna గారు. Thank you for watching.